Hello all. So ఈరోజు అయితే నేను సడన్గా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ అలానే రేపు ఎలాగో గణేష్ నిమజ్జనం కదా, హాలిడే అయితే డిక్లేర్ చేశారు. అండ్ ఈరోజు సండే కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. అండ్ అలానే నిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా బావ వాళ్ళ వైఫ్ కూడా వచ్చింది. సో మా సిస్టర్ అండ్ పాపని ఎత్తుకుని వచ్చింది. నిన్న గుమ్మం అయితే దాటింది. సో అత్తయ్య వాళ్ళు ఇంకా అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి 2 డేస్ అయితే స్టే చేస్తాను. అండ్ అలానే వ్లాగ్స్ అయితే ఏమి రావు కానీ సో అలా చిన్న చిన్నగా మినీ వ్లాగ్స్ అయితే పెడతాను. కార్తీక్ వచ్చేసి వచ్చిన వెంటనే కర్డ్ రైస్ అయితే తినిపించే
అది ఏటంటారు, ఏదో అంటారు దాన్ని కరెక్ట్గా.
కజ్జికాయ.
నేను ఉండవా ఏదో గోలని.
డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇచ్చేసాను. చాలా చక్కగా తిన్నాడు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. అండ్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎలా టైం స్పెండ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియో కానీ ఈ వీడియోలో కానీ కంటిన్యూ అవుతుంది. సో వచ్చింది నాతో పాటు. ఫైనల్లీ మా వాడికి వచ్చేసి నేనైతే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసిద్దామని చెప్పేసి సో ఫ్రిడ్జ్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసేసాను. అండ్ అలానే డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి హెల్త్కి చాలా మంచిది. అండ్ అలా ఎస్పెషల్లీ ఈ సీజన్లో ఈ ఫ్రూట్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ పెరుగుతుంది. Dragon fruit contains various nutrients including vitamin C, vitamin A, antioxidants, fiber and several minerals like calcium, magnesium and iron. Reduce risk of diabetes, improves heart health, fights against skin also and healthy bones also. It's good for hair, improve digestion. So finally మా వాడైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే చక్కగా కంప్లీట్ చేసేస్తున్నాడు. అండ్ అలానే మీలో ఎంతమందికి తెలుసు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయనేది తెలుసు.
ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
ఫైనల్లీ మా పిల్లలైతే welcome చాలా అంటే చాలా బాగా చెప్పారు. సో ఇలా మొత్తం డెకరేట్ చేయడానికి మాకు 2 to 3 hours అయితే పట్టింది. అండ్ అలానే ఇలా బేబీకి welcome చెప్పేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఎనీవేస్ ఈ డాలీ అయితే మా సిస్టర్ తీసుకుంది పాప కోసం. అండ్ అలానే హార్స్ బేబీ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు తీసుకున్నారు.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఫైనల్లీ బేబీ అయితే మా ఇంటికి ఏ వెరీ ఫ్యూ మినిట్స్లో అయితే వచ్చేస్తుంది. ఫైనలీ డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళ హడావిడి చూసారా? సో ఇప్పుడైతే వాళ్ళ డాడీ కూడా రెడీ అవుతున్నారు. అండ్ అలానే జస్ట్ మీతో షేర్ చేద్దామని చెప్పేసి డెకరేషన్ ఎలా చేశారో కూడా చిన్న క్లిప్ మీతో యాడ్ చేశాను. ఏదేమైనా ఈ మూమెంట్ చాలా హ్యాపీనెస్గా ఉంటుంది కదా, మనం పిల్లల్ని తీసుకుని మన అత్తింట్లో అడుగు పెడితే. సో మా సిస్టర్కి కూడా అదే ఫీలింగ్ కలిగింది. అండ్ అలానే ఇక్కడ మా అత్తయ్య మదర్ అండ్ డాటర్ ఇద్దరికి కూడా దిష్టి తీస్తుంది, ఎందుకంటే చాలా పొలిమేరలు దాటి వస్తారు కదా. సో అండ్ అలానే ఈ దిష్టి తీసేటప్పుడు మాత్రం చీపురు గట్టతో అండ్ అలానే అన్నం ముద్దలతో అక్షింతలు ఎర్రట వాటితో కూడా దిష్టి తీసేస్తారు. అండ్ అలానే ఫైనల్లీ ఫ్లవర్స్ పైన వేసి చక్కగా బేబీ గర్ల్కి అయితే welcome చెప్పేశారు. మా అమ్మమ్మ గారి ఇంట్లో 5వ ఆడపిల్ల అడుగు పెట్టేసింది ఫైనల్లీ. ఇది వచ్చేసి మా మామయ్య సంతానం.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది కూడా వాళ్ళ డాడీ కళ్ళల్లో హ్యాపీనెస్ చూసారా. ఏదేమైనా కూతుర్లందరూ నాన్న పార్టీసే అని నేనైతే ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్తాను. ఎందుకంటే కనుక పాపని ఎత్తుకోవడానికి వెళ్ళిన వాళ్ళ డాడీని చూసి చాలా అంటే చాలా ఏడ్చింది. ఫైనల్లీ ఫుట్ ప్రింట్స్ కూడా వేయించేశారు అండ్ హ్యాండ్స్ కూడా ప్రింట్స్ అయితే వేయించారు. ఏదేమైనా ఫస్ట్ ఫస్ట్ కొత్త పెళ్లి కూతురు వచ్చిన, బేబీ గర్ల్ ఆర్ బాయ్తో వచ్చిన అమ్మమ్మ వాళ్ళ కులదైవమైన సంతోషి మాత గదిలోకే తీసుకెళ్తారు. ఆ అమ్మని దర్శించుకుని తర్వాత లోపలికైతే వెళ్తాం ఎవరమైనా సరే. అండ్ అలానే ఏదేమైనా ఈ హ్యాపీ మూమెంట్స్ చాలా అంటే చాలా బాగుంటాయి కదా. మీరు మీ ఇంట్లో పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసారా? అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఎందుకంటే కనుక ఇప్పుడున్న రానున్న జనరేషన్లో ఇవి కూడా చాలా ఎక్కువ అయ్యాయి. ఇవి ఒక స్వీట్ మెమరీ కింద మిగిలిపోతుంది. మా పిల్లలకి కూడా మేమైతే చేసాం. ఎస్పెషల్లీ ఈ డ్రాయింగ్ గురించి చెప్పాలండి, మా అక్క వాళ్ళ పాప, మా మామయ్య వాళ్ళ కూతురు ఇద్దరు కలిసి నైట్ 1 o'clock వరకు వేశారంట. అచ్చు నిజంగా చాలా అంటే చాలా బాగా వేశారు. తర్వాత మా చెల్లి వాళ్ళు అందరూ కలిసి ఫొటోస్ వీడియోస్ అన్నీ చేసేసుకున్నారు. అంతా అయిన తర్వాత పాపకి డ్రెస్ కూడా చేంజ్ చేసేసారండి. ఫైనల్లీ పాపతో కొంతసేపు చాలా అంటే చాలా జాయ్ఫుల్గా ఆడుకున్నారు. అండ్ అలాంటి డెకరేషన్ కూడా చాలా అంటే చాలా మంచిగా చేశారు మా మరిది గారు. ప్రతిదీ మా ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా చిన్న చిన్న ఫంక్షన్స్కి మా మరిది గారే చేస్తూ ఉంటారు. అండ్ అలానే అమ్మగారింటి దగ్గర నుంచి సారి తెచ్చినప్పుడు పక్కింటమ్మ ఎదురింటమ్మ ఏం సారి తెచ్చుకున్నావు అని అడుగుతారు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే షేర్ చేసేస్తున్నాను. చల్మణి, మురుకులు అండ్ అలానే లడ్డు, కాజా అయితే తీసుకొచ్చింది. ఏదేమైనా అన్నిటికన్నా మన పిల్ల మన ఇంటికి వచ్చేసిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అత్తింటి వాళ్ళు. ఏమంటారు? Comment please. And అలానే మా చెల్లి వచ్చేసి ఇక్కడ చాలా ట్రై చేస్తుంది హ్యాండ్ ప్రింట్ వేయించడానికి. బట్ ఎనీవేస్ ఒక హ్యాండ్ అయితే సక్సెస్ఫుల్ వచ్చింది, ఇంకొకటి అయితే బేబీ పడుకున్నప్పుడు అయితే ట్రై చేద్దామని చెప్పేసి వదిలేశారు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి వచ్చిన వాళ్ళ కోసం పకోడీలు గారెలు అయితే వేస్తున్నారు. ఈ సందడంతా ఒక ఎత్తు అయితే ఇంకా భోజనాల కార్యక్రమం ఇంకో ఎత్తు. ఎందుకంటే కనుక ఫుల్గా పాపని ఆడించాలి. మనం పాపతో ఆడుకోవాలంటే కడుపు నిండా భోజనం చేయాలి. ఎవరి కష్టాలు వాళ్ళవండోయ్. చేసేది మా షన్ను అయినా మధ్యలో వచ్చేది మెరుపు తీగల మా చెల్లి. క్రెడిట్ అంతా మా మరిది గారితో మా చెల్లితో నాకైతే అర్థం కావట్లేదు. మీరెవరికి ఇస్తారు క్రెడిట్? కామెంట్ చేసేయండి. మా సిస్టర్ అండ్ మా బావ పిల్లతో ఎంత జాయ్ఫుల్గా ఆడుతున్నారో చూసారుగా. ఫైనల్లీ ఈ డ్రెస్తో ఉన్న పిక్చర్ అయితే గీశారు.
మీరు సీరియస్ అవ్వాలంటే ఓ డౌట్ అడుగుతాను.
మళ్ళీ డౌట్ ఏంటి? డౌట్?
ఫైనల్లీ పాప పడుకున్న తర్వాత హ్యాండ్ ప్రింట్ కూడా వేసేసారు. అన్నట్టు పాపనేం చెప్పడం మర్చిపోయాను కదా, భవ్యశ్రీ చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇంట్లో స్పెషల్స్ నెక్స్ట్ డే ఇది. ఇంట్లో లంచ్కి వచ్చేసి వెజ్ పులావ్ అండ్ అలానే చికెన్ కర్రీ అండ్ అలానే పెరుగు And finally white rice. తర్వాత వచ్చేసి మా షన్ను అయితే మా అందరి కోసం తాటికాయలు అయితే తీసుకొచ్చాడండి. ఏదేమైనా ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని రెసిపీ ఏదన్నా ఉందంటే తాటి బూరెలు, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి. అవును, తాటికాయలు మీరు కూడా ఫ్రూట్ అనే అంటారా? మీరేమంటారో కామెంట్ ప్లీజ్. ఫైనల్లీ ఒక చిన్న టిప్ చెప్తానండి. చాలామంది తాటిగారులు తాటిబూర్లు వేసుకోవాలంటే చాలా భయపడతారు, చాలా పనని. కానీ ఇంత సింపుల్గా తీసుకునేలా ఉంటే ప్రతిరోజు మన ఇంట్లో తాటిబూర్లు, తాటిగారులు, తాటి ఇడ్లీ, తాటి రొట్టు, ఇంకా తాటి పేసంతో ఏమేమి ఐటమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ రెగ్యులర్గా మన ఇంట్లోనే ఉంటాయండి. ఎందుకంటే మా షన్ను అయితే ఒక చిన్న టిప్ చెప్పాడు, అది ఏంటో తెలుసా మీకు? తాటికాయని తీసుకున్నాం, పైన ఉన్న పేర్లు మొత్తం తీసేసుకోవాలి. మనకి ఎవరి మీదైనా కోపంగా ఉంటుంది చూడండి, వాళ్ళని తలుచుకుని 4-5 సార్లు నేలనేసి బాధేయాలి. తర్వాత పీచు మొత్తం తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పెద్ద పెద్ద ఒక 3 ఉంటాయి, చిన్నదైతే 2 ఉంటాయి. అలా తీసుకున్న తర్వాత పైన ఉన్న బ్లాక్ కలర్ మొత్తం తీసేసి ఒక స్పూన్ తీసుకుని దాంతో ఇలా లాగిపెట్టి అలా బేసిన్ మీద వేస్తే ఆ బేసిన్ మీద చక్కగా మనం ఇలా కదుపుతూ ఉంటే ఆ బేసన్ మొత్తం కిందకు వెళ్తుంది, పీచు మొత్తం పైన ఉండిపోతుంది. చాలా బాగుంది కదా టిప్. ఇలా అయితే ప్రతి ఒక్కరూ ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకుంటారు. ఏమంటారు, మీకు నచ్చిందా? నా కోసం కాకపోయినా ఈ టిప్ చెప్పిన మా మరిది గారి కోసమైనా ఒక లైక్ వేసేసుకోండి, ఎందుకంటే ఫీల్ అవుతారు కదా. చెప్పక చెప్పక వదిన గారు రండి మీకు ఒక టిప్ చెప్తాను, మన ఛానల్ ఇలా అన్నా గ్రోత్ అవుతుందేమో అని చెప్పాడు. అందుకని మీతో షేర్ చేసేసాను. తను ఫీల్ అవ్వాడంటే నేను కూడా ఫీల్ అయినట్టే, మీరు కూడా ఫీల్ అయినట్టే, అందుకని చెప్పేసి లైక్ చేసేయండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ఎన్నిసార్లు చూపిస్తుందిరా బాబు తాటిబూర్లు అనుకుంటున్నారా? ఎన్నిసార్లు అయినా బోర్ కొట్టని తాటిబూర్లు.
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి.
ఫైనల్లీ తాటిబూర్లు వేయడం అయిపోయింది. మా అత్తమ్మ మా అక్క కలిసి వేసేసారు. నేను వచ్చేసి చేపల పులుసులో స్పెషలిస్ట్ అంట. నాకు తెలియకుండా స్పెషలిస్ట్ నేను ఎప్పుడు అయిపోయానో నాకైతే తెలియదండి. కానీ మా వాళ్ళందరూ ఫోర్స్ చేయబట్టి నేనైతే ఈరోజు చేపల పులుసు మా అమ్మమ్మ గారి ఇంట్లో అయితే చేసేసాను. మనల్ని ఎవరైనా పొగడకపోవడమే తక్కువ, పొగిడితే ములగ చెట్టు లేకపోయినా ములగ చెట్టు అయితే ఎక్కేస్తాం కదా. ఏదేమైనా వాళ్ళు పొగిడినా పొగడకపోయినా నేనైతే చేపల పులుసు రెడీ చేసేసానండి. రెడీ చేసినంతసేపు నా హార్ట్ బీట్ మామూలుగా కట్టుకోలేదండి, ఎందుకంటే ముక్కలు ఎక్కడ విడిపోతాయేమో అని. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఫైనల్లీ చేపల పులుసు అయితే ఫటాఫట్ పెట్టేశానండి. ఎలా పెట్టాను ఏంటనేది ఫుల్ ప్రాసెస్ మీతో షేర్ చేస్తాను. పెట్టే ముందు మీరు ఎలా పెడతారో కామెంట్ చేసేయండి.
వామ్మో, నన్ను కోసుకుని కూర కింద తినేస్తున్నారే, మీకేమన్నా న్యాయంగా అనిపిస్తుందా? అయితే కామెంట్ చేసి లైక్ చేయండి. Bye bye.
Last time పెట్టాను ఆంధ్ర చేపల పులుసు అని, చాలామంది చూసారు కానీ కామెంట్స్ ఏమి లేవు, ఎందుకంటే మీరు ట్రై చేయరేమో. నేనైతే ట్రై చేస్తానండి.
రెగ్యులర్గా చికెన్ తినే కన్నా అప్పుడప్పుడు ఫిష్, మటన్, ప్రాన్స్ ఇలా తినాలి. ఎస్పెషల్లీ ఈ చేపల పులుసుకి ధనియాలు, జీరా, ఎల్లిపాయ మనం చందికాయల రోటు మీద రుబ్బుకుని వేసుకున్నా పర్వాలేదు. అంత ఓపిక లేదమ్మా, తినడమే బెస్ట్ అనుకుంటే కనుక ఇలా కూడా కానిచ్చేయచ్చు. చక్కగా మెత్తగా పేస్ట్ చేసేసుకుని మరిగేటప్పుడైతే వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి చాలా స్పైసీగా చిల్లీస్ ఎక్కువ వేసుకోవాలి. అండ్ అలానే బెండీస్ చాలామంది ఎందుకు వేస్తావు అని మా వాళ్ళు నన్ను క్వశ్చన్ చేశారు. ఎందుకు వేస్తాను అంటే కనుక పులుపు ఎక్కువైనా తక్కువైనా క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి. మీరు కూడా ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. ట్రై చేసే లేదా కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ షేర్ చేస్తే సరిపోతుంది. మీ వల్ల 10 మందికి యూజ్ అవుతుంది కదా ఈ టిప్. ఫైనల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా కర్రీ ప్రిపేర్ అయిపోయిన వెంటనే కూడా నేనైతే టేస్ట్ చేసేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. అమ్మయ్య బ్రతికిపోయాను దేవుడా అనుకున్నాను. ఎందుకంటే కనుక చేపల పులుసు చేయడం అంటే నిజంగా గట్స్ ఉండాలండి. ఎందుకంటే ఏ ఒక్క ముక్క విరిగినా మనకి ఇంట్లో వాళ్ళతో చివాట్లు తప్పవు. అండ్ అలానే మా వాళ్ళ రియాక్షన్స్ కూడా చూపిస్తానండి. ఒరిజినాలిటీ ఏంటనేది తెలిసిపోతుంది. వచ్చేయండి నాతో పాటు.
అత్తయ్య పులుసు ఎలా ఉంది? ఝాన్సీ
చూసారుగా మా వాళ్ళు ఒక్కొక్కరి రియాక్షన్స్ ఎలా ఉందో, మనసులో ఎలా ఉన్నా సరే బాగుందనే చెప్పారు. అదంతా అయిపోయిన తర్వాత మా అమ్మమ్మ గారి ఊర్లో ముందు రోజైతే కోళ్ళ సంబరం చేశారంట. నిజంగా చాలా అంటే చాలా బాగుందంట. సో చెల్లి వాళ్ళు 4 o'clock వరకు అంటే అమ్మవారు వస్తారు కదా, సో అప్పటి వరకు అయితే చూసారంట. చాలా అంటే చాలా ఓపికతో ప్రతి ఒక్కరు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు చూడండి. సో మీరు ఎప్పుడైనా చూసి ఉంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా ఉంటుందో కూడా కామెంట్. నెక్స్ట్ టైం నేనైతే ఖచ్చితంగా రియల్గా చూడాలి అనుకుంటున్నాను. సో చూద్దాం ఏం జరుగుతుందో, ఏం జరిగినా మన చేతుల్లో లేదు కదా. ఫైనల్లీ మేమైతే డిన్నర్స్ కంప్లీట్ చేసుకుని అమ్మాయి అని కూర్చునేసరికి ఎగ్జాక్ట్లీ 9:30 to 10 మధ్యలో అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. సో ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పుడో చిన్నప్పుడు దసరా ఉత్సవాలు చూసాను, కానీ ఇదే ఫస్ట్. ఎక్కడైనా ఎప్పుడైనా గణపతి నిమజ్జనాలు అంటే చాలా బాగుంటాయి కదా. చిన్నప్పుడు మా స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చాయి. ఎందుకంటే కనుక అమ్మకి చెప్పకుండా వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. వచ్చిన తర్వాత అమ్మ ఏమంటుందో అనే టెన్షన్ పడిన రోజులు కూడా ఉన్నాయి. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
ఏం చేస్తాన్నావు రైడా? ఈ సెటప్ ఇటన్నీ అన్ని పెట్టుకొని బ్లూ ఫిల్మ్లు తీస్తున్నావా? బ్లూ ఫిల్మ్ తీస్తున్నావారా? లైట్లన్నీ పెట్టుకొని.
మేమైతే కనీసం రెప్ప వేయకుండా చూసాము, ఎందుకంటే అంత బాగుంది. సో అమ్మమ్మ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడాలంటే ఇదే ఎగ్జాక్ట్ టైం అండి. మేమందరం అలా కూర్చుని హాయ్ చెప్తుంటే అమ్మమ్మ కళ్ళల్లో ఆ హ్యాపీనెస్. ఇంకా పెద్దమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు చాలా మిస్ అయ్యారు. సో ఉన్న దాంట్లో తృప్తి చేసుకుని మేమే అయితే కానిచ్చేసాము. అండ్ అలానే ఈ క్లిప్ చాలామంది డౌట్ రావచ్చు ఎందుకు యాడ్ చేశారని, ఇది ఒక స్వీట్ మెమరీ కింద ఉండిపోతుందని చెప్పేసి నేనైతే అలా సరదాగా అయితే యాడ్ చేశాను. అండ్ అలానే ఇక్కడ మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇలా ఎంకరేజ్మెంట్ ఉంటే ఎంత దూరమైనా
ఆగు, నాకు నిద్ర వస్తుందండి.
నాకు రావట్లేదు.
ఎగ్జాక్ట్గా ఆ డైలాగ్ ఎందుకు పెట్టానంటే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మనకి నిద్ర వస్తుంది, ఏమీ లేనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు నిద్ర మాత్రం రాదు. సేమ్ మాకు కూడా, మా అత్తమ్మ వాళ్ళకి మాకు చాలా అంటే చాలా నిద్ర వచ్చేసింది. కానీ మా ఇంటి దగ్గరే ఒక పావు గంట వరకు డాన్సెస్ అయితే చేశారు. అండ్ అలానే ఇక్కడ ఆటో డ్రైవ్ చేసేది మా బావే, హాయ్ అయితే చెప్తున్నాడు, వెనకాల కూర్చున్నది ఇంకో బావ. అండ్ అలానే ఫైనల్లీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మాకు ఎక్కువ బావలే ఉంటారు బ్రోస్ కన్నా, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ప్రతి ఒక్కరిని అన్నయ్య అని పిలుస్తారు కాబట్టి. ఎలా అయినా రిలేషన్షిప్ చాలా బాగుంటాయి కదా. Thanks for watching, bye bye.
అమ్మయ్య దొరికాడు, వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
నువ్వు హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
అదిరిపోయింది కదా వీడియో.